Andhra Pradesh మాజీ సీఎం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గురువారం నెల్లూరు జిల్లాలో అయితే పర్యటించబోతున్నారు. ఈ పర్యటనకు సంబంధించి ఇప్పటికే పూర్తిగా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా హైటెన్షన్ అయితే నెలకొని ఉంది. ఎక్కడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రేపటి టూర్ షెడ్యూల్లో భాగంగా ఆయన ముందుగా మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిని జైల్లో ములాఖత్ కాబోతున్నారు. అనంతరం ఇటీవల దాడికి గురైన నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటికి వెళ్లి ఆయన పరామర్శించబోతున్నారు. దీనికి సంబంధించి నెల్లూరు రేంజ్ ఐజీ స్పెషల్గా ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. గతంలో జగన్కి సంబంధించి బంగారుపాళ్యం పర్యటన కానీ లేదంటే పల్నాడు పర్యటన కానీ వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని ఉద్రిక్త పరిస్థితులు తలెత్తకుండా ఉండేందుకు ముందు ముందస్తు చర్యల్లో భాగంగానే అయితే పూర్తిగా రెస్ట్రిక్షన్స్ అయితే పెట్టడం జరిగింది. వాటిలో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే హెలిప్యాడ్ వద్దకి, Jagan Helipad వద్దకి ముప్పై మందికి మించి అనుమతి లేదు. దీంతో పాటుగా ములాఖతులో జగన్తో పాటు ముగ్గురు మాత్రమే పాల్గొనాలి, జైలు వద్దకు ఎక్కువ మంది రాకూడదు. దాంతోపాటు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటి వద్ద కేవలం వంద మందికి మాత్రమే అనుమతి ఇచ్చారు. అయితే ఇక్కడ మొత్తం మీద చూసుకున్నట్లయితే ఉమ్మడి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నెల్లూరు జిల్లా గతంలో కంచుకోటగా ఉంది. అయితే ఇప్పుడు చూసుకున్నట్లయితే మొత్తం కందుకూరు కానీ, కావలి కానీ, ఆత్మకూరు కానీ, నెల్లూరు రూరల్ కానీ, నెల్లూరు సిటీ కానీ, లేదంటే ఉదయగిరి కానీ, కొవ్వూరు కానీ ఈ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ అన్నిటికి సంబంధించి జనాల్ని గ్యాదర్ చేస్తున్నారనే ఇన్ఫర్మేషన్తో ముందుగానే అలర్ట్ అయితే జారీ చేశారు. దాదాపు లక్ష నుంచి రెండు లక్షల మంది కార్యకర్తలు రేపు హెలిప్యాడ్ వద్దకు కానీ లేదంటే జైలు వద్దకు కానీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి వద్దకు కానీ గ్యాదర్ అయ్యేలాగా చూసుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పక్క చూస్తుంటే మరోవైపు మాత్రం పోలీసులు పూర్తి స్థాయిలో ఆంక్షలు పెట్టారు. దీనికి సంబంధించి ఇప్పటికే కీలక నేతలుగా ఉన్న అనిల్ కుమార్ యాదవ్తో పాటు జిల్లాలో ఉన్న మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలతో పాటు ఎమ్మెల్సీలు అందరూ కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. ఎవరికి పర్మిషన్ లేదు, ఎవరు రావద్దు. ఎస్పెషల్లీ ఆయన వ్యక్తిగత టూర్ మీద వస్తున్నారు కాబట్టి అక్కడ పూర్తిగా జగన్తో పాటు ఎస్కాట్ వెహికల్స్లో కూడా పూర్తిగా రిస్ట్రిక్షన్స్ పెట్టడం జరిగింది. మొత్తం పది వెహికల్స్ మాత్రమే జగన్ కాన్వాయ్లో ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది. అయితే దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా అబ్జెక్ట్ చేస్తుంది. ఒక మాజీ సీఎం వచ్చేటప్పుడు కనీసం లోకల్ ఎమ్మెల్యేలు కానీ, ఎక్స్ ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ ఖచ్చితంగా ఉండాలి. దాంతోపాటు he's in Z category security, అంటే జెడ్ జెడ్ కేటగిరీలో ఉన్నాడు కాబట్టి convoy vehicles, escort vehicles, bullet proof vehicle, దాంతోపాటుగా జామర్లు, దాంతోపాటుగా అంబులెన్స్ అండ్ ఫైర్ వెహికల్స్, వీటన్నిటికి సంబంధించి ఇవన్నీ పన్నెండు ఉంటాయి. దాంతోపాటుగా లోకల్గా ఉండే జెడ్పీ చైర్మన్ వెహికల్, దాంతోపాటుగా లోకల్గా ఉన్న M L C vehicle, incharge incharge ex minister Karumuri Nageswararao vehicle, వీటన్నిటికి సంబంధించి వాళ్ళు దాదాపు ఇచ్చిన లిస్టే ఇరవై ఐదు వెహికల్స్ వరకు ఉంది. సో పోలీసులు మాత్రం మొత్తం పది వెహికల్స్ మించి ఉండకూడదని చెప్పి చెప్పడం జరిగింది. అయితే మొత్తం మీద ఈ రోజు సాయంత్రం నుంచి పూర్తిగా రేపు సాయంత్రం పూర్తిగా ఎంటైర్గా జగన్ తన టూర్ని కంప్లీట్ చేసుకొని మళ్ళీ తిరిగి తాడేపల్లి చేరుకునేంత వరకు నెల్లూరులో పూర్తి హైటెన్షన్ ఉండేట్లే కనిపిస్తుంది. దీనికి సంబంధించి జగన్ టూర్ నేపథ్యంలో స్పెషల్ ఒక ఎస్పీని కూడా అపాయింట్ చేయడం జరిగింది. గతంలో బంగారుపాళ్యంలో ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో ఎస్పీకి సంబంధించి కార్యకర్తలను కొట్టడం జరిగింది. అలాంటివి ఏవి రిపీట్ అవ్వకుండా ఉండేందుకు ముందుగానే ఒక ఇన్ఛార్జ్ ఎస్పీని కూడా పెట్టడం జరిగింది. సో ఎస్పీ పూర్తి స్థాయిలో పర్యవేక్షించబోతున్నారు. సో నెల్లూరులో ఏం జరగబోతుంది, రేపు జగన్ అడుగు పెట్టిన దగ్గర నుంచి మళ్ళీ వెళ్ళేంత వరకు పల్నాడులో ఏం రిపీట్ అయిందో, బంగారుపాళ్యంలో ఏం రిపీట్ అయిందో అలాంటిదే జరుగుతుందా? పూర్తి స్థాయిలో ఆంక్షల నేపథ్యంలో జగన్ సైలెంట్గానే వచ్చి సైలెంట్గా వెళ్ళిపోతారు, లేదంటే కార్యకర్తలు ఉవ్వెత్తున ఎగిసిపడి భారీగా తరలి వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గతంలో జరిగిన టూర్లన్నిటికంటే రెట్టించి ఈ టూర్ సక్సెస్ అయ్యేలా చేస్తారు అనేది రేపు జగన్ అడుగు పెడితే కానీ తెలియదు. Thank you for watching.